నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నినాదాలతో హోరెత్తిన రాయచోటి. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ ఏపీఎస్పీడీసీఎల్ అధికారులకు వినతి పత్రం అందజేత. పిడికిలెత్తిన విద్యుత్ ఆవేశం. విద్యుత్ ఛార్జీలు పెంచి సంపద సృష్టిస్తున్నారా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డప్పగారి రమేష్ కుమార్ రెడ్డి. ప్రజలపై కరెంటు ఛార్జీల పిడుగు వేసిన కూటమి ప్రభుత్వం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల కొల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ ఘనంగా నివాళులు. ఎర్రుపాలెం పోలీస్ స్టేషన్ సందర్శించిన పోలీస్ కమిషనర్. మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపిన కాంగ్రెస్ నాయకులు. ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. ఆయన మరణం తీరని లోటు. Pileru Congress party incharge Balreddy Somasekhar Reddy. The Raja Saab నిర్మాతల కొత్త సినిమా మళ్లీ స్టార్ హీరోతోనే. రాయచోటి పట్టణంలోని ఎస్ఎన్ కాలనీ యందున్న శ్రీకాంత్ రెడ్డి కార్యాలయం నుంచి ఏపీఎస్పీడీసీఎల్ఎస్ఈ కార్యాలయం వరకు నిర్వహించిన ర్యాలీ నినాదాలతో హోరెత్తింది. తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల ఛార్జీల బాదుడును వెనక్కి తీసుకోవాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు విద్యుత్ ఛార్జీల పెంపును నిలిపివేయాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను యథావిధిగా కొనసాగించాలి అంటూ విద్యుత్ వినియోగదారులు నినాదించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Fayaz Basha, Z P మాజీ వైస్ చైర్మన్ దేవనాథరెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి, సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షుడు చిదంబర్ రెడ్డి, మండల కన్వీనర్లు గడికోట జనార్దన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. పట్టణంలోని ఎస్ఎన్ కాలనీ నుంచి భారీ ర్యాలీగా ఏపీఎస్పీడీసీఎల్ పర్యవేక్షణ అధికారి కార్యాలయం వరకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలతో కలిసి శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డిలు కలిసి వెళ్లారు. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ ఏపీఎస్పీడీసీఎల్ఈఈ యుగంధర్కి వినతి పత్రం అందజేశారు.
విద్యుత్ ఛార్జీలు పెంచి సంపద సృష్టిస్తున్నారా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును వైఎస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డెబ్బగారి రమేష్ కుమార్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు పెంచామని పదే పదే చెప్పి అధికారం చేపట్టిన ఆరు నెలల్లోనే సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహారు వేల కోట్ల భారం మోపారని ఆయన మండిపడ్డారు. నాణ్యమైన విద్యుత్, విద్య, వైద్యాన్ని అందిస్తామని చెప్పి మద్యాన్ని ఏరులై పారుస్తున్నారని ధ్వజమెత్తారు. మద్యం షాపులకు ఒక్కొక్క దరఖాస్తుకు రెండు లక్షలు తీసుకున్నారని, దీంతో దరఖాస్తుల ద్వారానే ప్రభుత్వానికి పదిహేడు వందల నలభై కోట్ల ఆదాయం వచ్చిందన్నారు. విద్యుత్ ఛార్జీల గురించి గత చంద్రబాబు హయాంలో హైదరాబాద్లో ఆందోళన చేస్తే గుర్రాలతో తొక్కించి కాల్పులు జరిపి ప్రాణాలు తీయించిన చరిత్ర ఉన్న చంద్రబాబు తన సహజ ధోరణిలో మరోసారి కరెంటు బిల్లులను పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాజీ సీఎం జగన్పై నిందలు వేయటం సరైంది కాదన్నారు. ఆరు నెలలకే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను కూటమి ప్రభుత్వం కట్టగట్టుకుందని, పెంచిన ఛార్జీలను తగ్గించకపోతే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని ఆయన హెచ్చరించారు. ప్రజలపై కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీల పిడుగు వేసిందని వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ధ్వజమెత్తారు. ఏపీఎస్పీడీసీఎల్ఎస్ఈ కార్యాలయం వద్ద నిరసన వినతి పత్రం సమర్పణ అనంతరం శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆరు నెలలకే రాష్ట్ర ప్రజలపై కూటమి ప్రభుత్వం పదహారు వేల కోట్లకు పైగా విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపిందన్నారు. డిసెంబర్ నెల నుండి వస్తున్న కరెంటు బిల్లులు ప్రజల నడ్డి విరిచేలా ఉన్నాయన్నారు. ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల నుంచి వసూళ్లను ప్రారంభించిందన్నారు. ప్రతి యూనిట్కు అరవై ఒక పైసల చొప్పున అదనపు భారాన్ని మోపుతోందన్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో వాడిన విద్యుత్ యూనిట్లకు సంబంధించి ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో అదనపు భారాన్ని వేస్తున్నారన్నారు. ఈ ఏడాది నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు అమలు కానున్న ఈ అదనపు భారంతో ప్రజల నెత్తిన విద్యుత్ షాక్ తగిలేలా ప్రభుత్వం చర్యలకు దిగిందన్నారు. తాము అధికారంలోకి వస్తే ఐదేళ్లు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి మాట తప్పి ప్రజల నడ్డి విరుస్తున్నారని మండిపడ్డారు. భారతదేశం మాజీ ప్రధానమంత్రి స్వర్గీయులు డాక్టర్ మన్మోహన్ సింగ్ అనారోగ్యంతో రాత్రి మరణించడంతో కొల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో నిర్వహించిన సంతాప సభలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గంగినేని జగదీశ్వర్, జూపల్లి రఘుపతిరావు, మాజీ జెడ్పీటీసీ హనుమంతు నాయక్, మేకల నాగరాజు, రాము యాదవ్, కౌన్సిలర్లు రహీం, నయీం, వేణుగోపాల్, శ్రీనివాసులు పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశం గొప్ప రాజనీతి గల దర్శకుడిని కోల్పోయిందని, వారి మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని వారు కొనియాడారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అనేక సంవత్సరాల పాటు భారతదేశ రాజకీయాల్లో మరియు భారతదేశ ఆర్థిక మంత్రిగాను అనేక సేవలు అందించి రెండు వేల నాలుగో సంవత్సరం నుండి రెండు వేల పద్నాలుగో సంవత్సరం వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పది సంవత్సరాల పాటు భారతదేశానికి మచ్చలేని భారత ప్రధానమంత్రిగా, నాయకుడిగా సేవలు అందించారని వారు తెలిపారు. భారతదేశ ప్రధానమంత్రిగా దేశంలోని పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజల మన్ననను పొందారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయటంలో కీలక పాత్ర పోషించారని నాయకులు కొనియాడారు. ఈ సందర్భంగా వారికి నివాళులుగా రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు బాలరాజు, లోకేష్, రామ్ నాయక్, కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు సత్యం అన్వర్, మేకల కిరణ్ యాదవ్, కిషోర్ యాదవ్, కమలాకర్ రావు, కేతావత్ శంకర్ నాయక్, గోవింద్ నాయక్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎర్రుపాలెం పోలీస్ స్టేషన్ను పోలీస్ కమిషనర్ సునీల్ దత్ సందర్శించారు. గురువారం సాయంత్రం పోలీస్ స్టేషన్కు చేరుకున్న పోలీస్ కమిషనర్ స్టేషన్ నిర్వహణ, పోలీసుల పనితీరు, సెక్టార్ అధికారుల విచారణ నివేదికలు, జనరల్ డైరీ రికార్డులను, పరిసరాలను పరిశీలించారు. పిటిషన్ విచారణలకు సంబంధించిన సిబ్బందితో మాట్లాడారు. పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసులు, డయల్ హండ్రెడ్ కాల్స్ ప్రతిస్పందన సమయం, సస్పెక్ట్ షీట్లు, పెండింగ్ కేసులు పరిశీలించారు. అదేవిధంగా సరిహద్దుల నుండి అక్రమ రవాణాను నియంత్రించేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ వాహనాల తనిఖీలు ముమ్మరం చేయాలని అన్నారు. Station house management, police station నిర్వహణ, సెక్టర్ ఆఫీసర్ల బాధ్యతలు, రెగ్యులర్ రోల్ కాల్ విధిగా అమలు చేయాలని సూచించారు. పెట్రోకార్, బీట్ డ్యూటీ సిబ్బంది ఏ విధమైన విధులు నిర్వహిస్తున్నారు, పాత నేరస్తుల నివాసాలను, కదలికలను ఏ విధంగా గుర్తిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం T G Vishwaprasad People Media Factory ఆశలని Prabhas తో తెరకెక్కిస్తోంది. రాజాసాబ్ సినిమాపైనే ఉన్నాయి. ఇటీవల ఈ బ్యానర్ నుంచి వచ్చిన మిస్టర్ బచ్చన్, స్వాగ్ సినిమాలు పెద్దగా ఆడలేదు. ప్రస్తుతం ఈ బ్యానర్ చేతిలో Prabhas the Raja Saab తో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులున్నాయి. అందులో తెలుగుతో పాటు ఇతర భాషా సినిమాలు కూడా ఉన్నాయి. తాజాగా మరో స్టార్ హీరోతో సినిమాకు రెడీ అయింది నిర్మాణ సంస్థ. అది కూడా కన్నడ స్టార్ హీరోతో. ప్రముఖ కన్నడ నటుడు గోల్డెన్ స్టార్ గణేష్ నటించిన కృష్ణం ప్రణయ సఖి సినిమా సూపర్ హిట్ అయింది. ఆ సినిమా సక్సెస్ తో ఆయనకి డిమాండ్ కూడా పెరిగింది. కృష్ణం ప్రణయ సఖి వంద రోజులు విజయవంతంగా నడవటమే కాకుండా ఓటీటీలో ప్రజల ప్రశంసలు అందుకుంది. ఈ క్రమంలోనే టాలీవుడ్ ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీతో గణేష్ కొత్త సినిమా చేయనుంది. People Media Factory P M forty nine లో గణేష్ నటించనున్నారు. ఈ సినిమా ద్వారా People Media Factory సంస్థ కన్నడలోనూ భారీ చిత్రాలను నిర్మించడం ప్రారంభించింది. People Media Factory Telugu చిత్ర పరిశ్రమకు ఎనలేని సహకారాన్ని అందించింది. ఇప్పుడు ఈ సంస్థ గణేష్ సినిమా ద్వారా శాండల్వుడ్ లో ఓ లావిష్ మూవీని నిర్మించేందుకు వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి భారతదేశానికి తీరని లోటు అని పీలేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు బాలరెడ్డి సోమశేఖర్ రెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ వద్ద సిపిఐ వెంకటేష్, మాల మహానాడు ధరణి కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, పది సంవత్సరాలు భారత ప్రధానిగా పనిచేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి భారతదేశానికి తీరని లోటు అని, ఎందరో రాజకీయ నాయకులకు ఆయన ఆదర్శప్రాయుడని, ప్రధానిగా ఆయన చేసిన సేవలు, ఆర్థిక సంస్కరణలను మరవలేనివని కొనియాడారు.
పెద్దలు, మాజీ ప్రధాని, తలలో నాలుక లాంటి కాంగ్రెస్ కురువృద్ధుడు, అపర మేధావి, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతి గురి చేసింది. ఆయన లేని లోటు దేశానికి కారు చీకటి లాంటిది. ఎందుకంటే ఒక దేశానికి దిశానిర్దేశం చేసిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. మన మన దేశ బంగారం అంతా అంతటి కూడా ప్రపంచ బ్యాంకులో తాకట్టు ఉంటే అతని యొక్క నిష్ణాతతో, తెలివితేటలతో, నిబద్ధతతో, ఆలోచన శక్తితో ప్రపంచ బ్యాంకు నుంచి మన భారతదేశ బంగారాన్ని విడిపించినటువంటి గొప్ప మేధావి మన ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తెచ్చాడు. ఆయన పాలనలో, ఆయన ప్రధానిగా ఉన్నటువంటి ఆయన పాలనలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా భారతదేశంలో కానీ ప్రపంచ దేశాలతో కానీ సత్సంబంధాలు కొనసాగించాడు. అదేవిధంగా ఒక ప్రపంచంలో ఒక భారతదేశ శక్తిని ఇనుమడింప చేశాడు. కాబట్టి అంతటి మేధా సంపత్తి కలిగిన మన్మోహన్ సింగ్ గారు.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
నినాదాలతో హోరెత్తిన రాయచోటి. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ ఏపీఎస్పీడీసీఎల్ అధికారులకు వినతి పత్రం అందజేత. పిడికిలెత్తిన విద్యుత్ ఆవేశం. విద్యుత్ ఛార్జీలు పెంచి సంపద సృష్టిస్తున్నారా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డప్పగారి రమేష్ కుమార్ రెడ్డి. ప్రజలపై కరెంటు ఛార్జీల పిడుగు వేసిన కూటమి ప్రభుత్వం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల కొల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ ఘనంగా నివాళులు. ఎర్రుపాలెం పోలీస్ స్టేషన్ సందర్శించిన పోలీస్ కమిషనర్.
మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపిన కాంగ్రెస్ నాయకులు. ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. ఆయన మరణం తీరని లోటు. Pileru Congress party incharge Balreddy Somasekhar Reddy. The Raja Saab నిర్మాతల కొత్త సినిమా మళ్లీ స్టార్ హీరోతోనే.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.